మన గార్డెన్లో ఉన్న విత్తనాలు, నా దగ్గర ఉన్న విత్తనాలు మీకు ఏమి కావాలన్నా రెడీ.
Thank you. చాలా అంటే చాలా బాగుంది.
అయితే కాకర పువ్వులు ఉంటాయి కదా, కాకర పువ్వులతోటి పాలినేషన్ అయినా వచ్చేస్తున్నాయి చూడండి.
అవునవును, పాలినేషన్ ఓకే ఓకే. అయితే అప్పుడు మట్టి కూడా చాలా బాగుంది నిజంగా. గెత్తమ ఏంటి యూజ్ చేస్తున్నారు అక్క ఇది?
నేను కానీ మన వాతావరణానికి ఇవి ఎక్కువ కాసేటట్టు లేవు.
మనకి లేవా? హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? నేనైతే హైదరాబాద్ వచ్చానండి. అది ఎవరింటికి అనుకుంటున్నారా? ఇందిరక్క వాళ్ళ ఇంటికి వచ్చానండి. తను ఎవరో కాదండి, మన indira terrace garden channel అయితే ఉంది కదండి, యూట్యూబ్ ఛానల్ అనమాట. తన గార్డెన్ చూడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అసలు లాస్ట్ టైం మేళాకు వచ్చినప్పుడే వెళ్దాం అనుకున్నాను, కానీ నాకు అసలు ఖాళీ లేదు ఆ రోజు, ఇంకొచ్చేసానమాట. ఈరోజు ఎలాగో హైదరాబాద్ వచ్చాను, మీ అందరికీ తెలిసిందే కదండి. గిన్నెస్ వరల్డ్ రికార్డ్ బ్రేక్ చేయడానికి మన పిల్లల్ని తీసుకుని వచ్చారనమాట. సో రికార్డ్ అయితే బ్రేక్ చేసాం, అదొకటి హ్యాపీనెస్ అనమాట. సో అది అనేది పక్కన పెడితే ఈరోజు మన ఇందిరక్క వాళ్ళ తోటలోనే ఏమేమి ఉన్నాయి అనేది చూసేద్దాం. నాకైతే ఇక్కడ పువ్వుల దగ్గర అలా ఉండిపోవాలనిపిస్తుంది. ఎంత బాగా పెంచుతున్నారు అక్క, నిజంగా చాలా చాలా thanks, చాలా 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 thanks.
Thank you, thank you Priya.
ఎందుకంటే మీ గార్డెన్ చూస్తూ ఉంటాను, ఎప్పుడూ ఫ్లవర్స్తో నిండిపోయి ఉంటుంది. దాంతోపాటు కూరగాయలు కూడా అలానే ఉంటాయి. మీరు అంటున్న ఒక వర్డ్ అయితే నాకు ఎప్పటికీ అలా వినిపిస్తూనే ఉంటుంది. అదేంటో మీరు చెప్పగలరా?
బేజారు వస్తుంది, బేజారు వస్తుంది.
బేజారు. అది ఎంత నచ్చుతుందో నాకు, కొయ్యలేక బేజారు అయిపోతున్నాను అని అంటారు. ఆ వర్డ్ కోసమే చూస్తాను అనమాట.
ఇప్పుడు తగ్గిపోయింది, తగ్గిపోయింది ఇప్పుడు హార్వెస్ట్.
అంటే మళ్ళీ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా,
వర్షాకాలంలో చాలా ఉండే ఆ హార్వెస్ట్, ఇప్పుడు తగ్గిపోయింది.
చాలా ఉండేది అది. ఒకసారి గార్డెన్ చూద్దాం అక్క, ఏంటేంటి ఉన్నాయి అనేది.
చూద్దాం చూద్దాం.
రండి. ఇది
ఇందులో రెండు కలర్స్ ఉన్నాయి మనకి. జల్లెడ బంతి అంటాం మనం.
జల్లెడ మాకేంటంటే మా సైడు పోకబంతి అంటారు.
అంటారా? ఆహా,
చాలా బాగుంటాయి అసలు చూడడానికి. ఫ్లవర్ మొత్తం విడితే చూడండి ఎంత బాగుందో.
చాలా చక్కగా ఉంటుంది.
మీకు తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి, ఎందుకంటే ఇది అరుదైన ఫ్లవర్స్ అనమాట. అప్పట్లో చాలా వచ్చేవి, అరచేంత ఫ్లవర్స్ వచ్చేవి అక్క.
అవును అవును,
ఒక్క ఫ్లవర్ ఇలా పెట్టితే చాలా బాగుంటుంది అనమాట.
నేలపై పెడితే బాగా వస్తుంది ప్రియా.
ఇది మనకి రెండు కలర్స్ ఉన్నాయి.
ఇందులో రెండు కలర్స్ మనకు.
ఓకే, అయితే ఈ రెండు కలర్స్ నాకు విత్తనాలు కావాలి. అడిగేస్తాను, ఏం అనుకోవద్దు, నా దగ్గర లేనివైతే అడుగుతాను.
తప్పనిసరి, అనుకోవడానికి ఏం లేదు. మన గార్డెన్లో ఉన్న విత్తనాలు, నా దగ్గర ఉన్న విత్తనాలు మీకు ఏమి కావాలన్నా రెడీ.
Thank you. చాలా అంటే చాలా బాగుంది నేలగోరింటాకు.
ప్రియా, నీకు ఇంకొకటి చెప్పాలి. ఇది ఆకాకర కదా.
కాకర అవును,
అయితే నేను కొమ్మలతో పెట్టుకున్నా, కొమ్మలే ఇవి.
కొమ్మలా? ఓకే,
ఎందుకంటే మన ఛానల్ చూసే వాళ్ళు మళ్ళీ పెట్టుకుంటారు.
అవునవును,
ఈ కొమ్మ ఇది ఉంది కదా, ఈ స్టెమ్ ఇక్కడ కట్ చేసి పెడితే ఇంకో చక్కగా ఆకాకరకాయలు గిట్ట వస్తున్నాయి చూడండి.
వచ్చేసింది. వావ్, బుల్లి బుల్లిగా భలే ఉన్నాయి.
ఇట్లా అయితేను
అప్పుడు మనకి పెట్టాలంటే ఆ స్టెమ్ ఉండాలి కదా.
ఉండాలి అంటే ఇగో ఇక్కడ ఉండే ఇగో ఇక్కడ ఉంది ఆ మొక్క, పాత పడిపోయింది.
ఓకే, పాతబడిపోయిన మొక్క.
ఈ దీని నుంచి కటింగ్ తీసి ఇక్కడ పెట్టినా వచ్చినాయి.
ఓకే.
అయితే మేల్ ఫ్లవర్స్ రావట్లేదు, ఫిమేల్ మాత్రమే వస్తున్నాయి.
ఫిమేలే.
అయితే కాకర పువ్వులు ఉంటాయి కదా, కాకర పువ్వులతోటి పాలినేట్ చేసిన, అయినా వచ్చేస్తున్నాయి చూడు.
అవునవును. పాలినేట్ చేశారు. ఓకే. ఓకే. అయితే అప్పుడు మనం ఏం చేయాలంటే దీంతో పాటు మామూలు కాకరకాయ కూడా ఒకటి వేసేసుకుంటే హ్యాపీ.
హ్యాపీ.
నిజంగా చాలా బాగుంది ఈ ఆకాకరకాయ.
కొమ్మలతో చూడండి, చిన్న కొమ్మ కట్ చేసి పెట్టుకుంటే ఇట్లా చక్కగా వస్తాయి.
అవును, యాక్చువల్గా మనకి విత్తనాలతో కూడా అంటారు కానీ విత్తనాలతో కంటే ఇలా కొమ్మలతోనే బెస్ట్ వస్తుంది.
కొమ్మలతో ఈజీ ఈజీ.
అవును, చాలా బాగుంది.
అందుకే ఎవరైనా తెలిసిన వాళ్ళు
నేను ఎన్నిసార్లు ట్రై చేసినా నాకు ఆకాకర రాలేదక్క.
అవునా?
ఎంతమంది నాకు ఆ సాప్లింగ్స్ అవి పంపించారు కానీ అసలు రాలేదు. ఇంకా నేను ఆశ వదిలేసుకున్నాను, ఇంకా మనకి రావులే ఇవని. టమాటో చెర్రీస్ అయితే భలే ఉన్నాయి నిజంగా, చాలా బాగున్నాయి.
పింక్ చెర్రీ టమాటా ఇది.
Pink colour. Okay, గుత్తులు గుత్తులుగా భలే ఉన్నాయి.
గుత్తులే చూడండి.
అయితే మీరు మొన్న కోస్తారు, లేకపోతే ఈ రోజుకి ఎర్ర కాయలు ఉండు కదా, చూశాను.
అంటే మీరు వస్తారని నాకు తెలియదు కదా, లేకపోతే తోట నిండా కూరగాయలు ఉండేవి.
తెలియదు కదా. అవును, చాలా చాలా ఉన్నాయి. చాలా రకాలైన టమాటోస్ అయితే ఉన్నాయండి.
ఇగో ఇది ఇంకొక వెరైటీ.
ఇది బ్లాక్ టమాటోవా?
బ్లాక్ టమాటో అంటారు, అదే చాక్లెట్ టమాటో అంటారు. ఇగో గుత్తి, ఇంకొక గుత్తి అటు ఉంది, నిండుగా పండ్లు పండినాయి అటు.
చాక్లెట్ టమాటోస్. ఓకే. ఇది ఓకే. ఇది చాక్లెట్ టమాటో. నిజమే, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇవి నేను లాస్ట్ టైం వేసాను. ఈ ఇయర్ ఇంక నేను ఇనిషియేట్ తీసుకోలేదు, ఇంకా వదిలేసాను అలా ఉన్నట్టుగానే అనేసి.
అవునా? ఇదొక వెరైటీ చూడు, స్పూన్ టమాటో, చిన్నవి స్పూన్ టమాటో.
చిన్నవి. ఓకే, అవును, ఇవి కూడా గుత్తులు గుత్తులుగా బాగా వస్తున్నాయి.
ఇగో వచ్చేసినాయి చూడు ఇక్కడ.
అవును, భలే. ఇవన్నీ పండితే భలే ఉంటాయి.
ఇవన్నీ ఇగో ఇది ఇంకో వెరైటీ, అన్ని గుత్తులే కానీ ఇంకా పండ్లు పండలే అవి.
ఇది పళ్ళు పండలేదు. ఇది ఓవెల్ షేప్లో ఉన్నట్టు ఉన్నాయి కదా, బాగున్నాయి.
అటున్నాయి పండ్లు, ఇదే వెరైటీ అటు పండు అయ్యింది.
ఓకే, బాగుంది. మట్టి కూడా చాలా బాగుంది నిజంగా. గెత్తమ ఏంటి యూజ్ చేస్తున్నారు అక్క? ఇది
నేను ఎరువు మట్టి ప్రియా.
ఎరువు పశువులదా?
ఎరువు మట్టి. పశువుల ఎరువే.
ఈ రెండు మిక్స్ చేసుకుంటారు.
కాకపోతే ఈ మధ్య గాజు పురుగులు, శంకు పురుగులు తయారవుతున్నాయి.
అవునవును, చాలా బాగుంది మట్టి అయితే. అసలు ఇలా చేయి పెడితే, నేను ఎంత లోపలికి చేయి పెట్టినా ఎంత ఈజీగా వస్తుందో.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
ఇలా ఉండాలి మట్టి.
వస్తుంది. మట్టి ఎరువు, ఇంకా ఈ వేస్ట్ డికంపోజర్, ఇవి జీవామృతం పోస్తుంటాయి కదా, గుల్లగా అవుతుంది మట్టి.
కానీ ఓకే, దానివల్ల ఇలా ఉంటుంది. యాక్చువల్లీ నిజమేనండి అది. మనం జీవామృతం కానీ లేదంటే ఆవు పేడతో మనం చేసుకున్న ఫర్టిలైజర్స్ కానీ ఇచ్చుకుంటే మట్టి అనేది చక్కగా ఇలా గుల్లగా ఉంటదన్నమాట. చాలా బాగుంటది. అవేమి ఇవ్వకపోతే మట్టుకు మట్టి గిడసవారిపోతుంది. ఇలా బేట్లు ఇచ్చేయడం, రూట్స్ డ్యామేజ్ అయిపోతాయి అప్పుడు.
అప్పుడు
అవును,
అప్పుడు మొక్క ఎదుగుదల ఉండదు.
ఎదుగుదల ఉండదు. అవును, చాలా బాగుంది.
కానీ ఇప్పుడు మా మొక్కలు అంత బాగలేదులే, అంటే పాత మొక్కలు కదా.
ఏం లేదక్క అలా. అవును, అలా ఏం లేదు. కానీ గార్డెన్ కూడా చూడ్డానికి అందంగా ఉంది, చాలా బాగుంది ఇక్కడ నిజంగా. బీరకాయలు, చిక్కుళ్ళు అన్నీ ఉన్నాయి.
ఇక్కడ బీరకాయలు వచ్చాయి.
వింగిడ్ బీన్స్ చాలా ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ అయితే ఇంక మరి చెప్పక్కర్లేదు, సూపర్గా ఉన్నాయి ఇవి. ఇవి ఎలా విత్తనాలకు వదిలేసుకోవడమే కదా అక్క, ఇవి వదిలేసుకోవడమే కదా ఇవి విత్తనాలకి.
ఉన్నాయి, ఇస్తాను. ఈ విత్తనాలు ఉన్నాయి, 5 కలర్స్ ఉన్నాయి ఈ జర్మనీ పూలల్లో.
అబ్బా.
5 కలర్స్ ఇప్పుడు మీకు ఇస్తాను.
ఓకే ఓకే, thank you. నేను వేసి మళ్ళీ అందరికి షేర్ చేయాలి.
అవునా? చెయ్యాలి కదా మరి.
బాగున్నాయి కదా. ఇది వైలెట్ కలర్,
వింగుడు వైలెట్ కలర్, అటు గ్రీన్ ఉంది చూడు.
అటు గ్రీన్ ఉంది. ఓకే, రెండు కలర్స్ పెట్టారా?
ఇగో ఇది గ్రీన్.
ఏంది?
2 కలర్స్ పెట్టారు.
రెండు పెట్టిన, గ్రీను పర్పుల్ కలర్ రెండు.
ఓకే. ఇవి చాలా రోజులు ఉంటాయే? వన్
చెట్టు మీదే చాలా రోజులు ఉంటాయి. ఇప్పుడు ఇట్లా వాడిపోయి ఇది విత్తనం అవుతుంది.
విత్తనం అవుతుంది. అవును
ఇది మొత్తం విత్తనాలు ఈజీగా మన బంతి పువ్వులాగే సేమ్ మనం ఇట్లా వేస్తే ఇట్లా వచ్చేస్తాయి.
అవును, సేమ్ వచ్చేస్తాయి. అవును, చెయ్యాలక్క.
ఎక్కువ మెయింటెనెన్స్ అవసరం లేదు, కానీ ఎప్పుడూ కాస్తుంది, మొక్క పోదు.
అవును, కాస్తుంది. అవును,
బంతి చెట్టు కాసిన తర్వాత పోద్ది, ఇది పోదు.
సీజనల్ కదా అది. అవును, పోదు. అవైతే మరి సీజనల్.
మనం నీళ్ళు పోయాలి, పోషకాలు ఇవ్వాలి, ఎప్పుడు పూస్తుంటుంది.
బాగున్నాయి. ఇక్కడ కూడా టమాటోస్ అవన్నీ ఉన్నాయి చాలానే.
చాలా ఇది మంచి వెరైటీ, చూసినందుకు బాగున్నాయి.
ఇక్కడైతే మిర్చీలు భలే హ్యాంగ్ అవుతూ భలే బెల్స్లా హ్యాంగ్ అవుతున్నాయి. ఇవన్నీ విత్తనాలు వదిలేశారనమాట. మొన్న అయితే కోసారు చూశాను.
అన్ని రెండు రెండు వదిలేస్తా విత్తనానికి.
విత్తనాలకి మరి ఉండాలి కదా నెక్స్ట్ టైంకి మనకి.
కానీ మన వాతావరణానికి ఇవి ఎక్కువ కాసేటట్టు లేవు నాకు తెలిసి.
లేవా? ఓకే ఓకే.
మన లోకల్ అయితే ఎప్పుడు ఎక్కువ కాస్తాయి కదా అట్లా.
అవును, గుత్తులు గుత్తులుగా వస్తాయి.
ఇదొక వెరైటీ టమాటో.
ఇది ఒక వెరైటీ. ఇది కూడా బాగానే గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి.
ఇది వెరైటీ మన. ఇగో ఇది చూడు, కుంకుమ కేసరి టమాటో.
కుంకుమ కేసరి టమాటో. అవునవును. ఓకే,
అట్లా నిండు కాయలు కాసేసినాయి, బాగుంటది బాగుంటది.
ఇవన్నీ ఒకసారి పండితే చూడటానికి బాగుంటుంది. అటు వింగ్లోనైతే చాలా రకాల టమాటోస్ అయితే చక్కగా పండి ఉన్నాయి, అవి చూద్దాం.
ఇది కాలీఫ్లవర్, ఇక్కడ రాలేదు, అటు వచ్చింది.
కాలీఫ్లవర్ ఇంకా
బ్రోకోలీ గిట్ట వచ్చింది మన దగ్గర.
బ్రోకలీ వచ్చిందా?
ఇవి మందారాలు ప్రియా, ఇప్పుడు పువ్వులు ఊయట్లేదు.
చూపెడదాం.
12 కలర్స్ ఉన్నాయి, 12 కలర్స్ ఉన్నాయి నీకు.
బేబీ మందారాలు అక్క. అబ్బా, ఇవన్నీ అవే.
ఇవన్నీ అవే, మొత్తం ఒక లైన్లో పెట్టేసిన చూడు అన్ని.
ఓకే, ఇక్కడ చూడండి, ఈ వింగ్
చాలా కలర్స్ కొమ్మలతో పెట్టుకున్నా,
అంతా మందారాలు అనమాట. 11 కలర్స్ మందారాలు చెట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. అన్నీ ఒకసారి ఫ్లవర్స్ బ్లూమ్ అయితే చూడడానికి భలే ఉంటది కదా, చాలా బాగుంటది.
చాలా బాగుంటది. నేను పెట్టినా కదా ఒకేసారి వచ్చినప్పుడు నా వీడియోలల్లో, బాగుంటాయి పువ్వులు అన్నీ.
అవును అవును, చాలా.
మనం ఇట్లా కొమ్మతోటే పెట్టుకుంటాం చూడు.
అక్కడైతే ఫ్రూట్ ప్లాంట్స్, అంజూరు, యాపిల్ బేర్,
ఫ్రూట్స్ అంజూర్లు ఉన్నాయి ఇప్పుడు.
అంజూర్లు ఉన్నాయక్క?
ఉన్నాయి, అంటే పండ్లు కావు, కాయలు ఉన్నవి, చెట్టు నిండు ఉన్నాయి కాయలు.
ఓకే ఓకే.
ఇంకా ప్రియా చామంతులలో అయితే మన దగ్గర 15 కలర్స్.
వావ్.
ఇక్కడ చూడండి మీరు, ఇది బాగుంది. ఇవి సిటీజీలో తీసుకున్న మొక్కలు.
ఇవా? ఓకే,
కాకపోతే ఇంకా కొన్ని కలర్స్ పువ్వులు పూసి అయిపోయినవి.
అయిపోయి. ఓకే, ఇది కూడా చామంతిలో ఒక రకమా ఇది?
ఇది అది చాందిని. చాందిని అంటే ఇక్కడ ఉంది చూడు ఇది.
చాందిని. ఓకే, అలా వస్తాయా?
ఇందులో వైట్ ఉంటుంది, ఇట్లా ఎల్లో ఉంటుంది. అది వైట్ అనుకుంటా, అక్కడ ఉంది ఒక పువ్వు, చామంతి రకమే.
చామంతి రకమే. ఓకే.
అయితే ఇది పోద్ది మొక్క, చామంతి అయితే ఉంటుంది మళ్ళీ మనకి.
ఆహా, ఉంటుంది. ఓకే.
ఇది పూసి వెళ్ళిపోతుంది బంతి చెట్టులాగా.
ఓకే, ఇక్కడ చూడండి మార్నింగ్ గ్లోరీ ముద్ద.
మార్నింగ్ గ్లోరీ ముద్ద.
నేను ఎప్పుడూ చూడలేదు, ఇక్కడే చూస్తున్నాను. అక్క ఈ సీడ్ అయినా ఒక్కటి ఉంటే ఇవ్వండి.
ఒక్కటెందుకు ఇస్తాను, 4 ఇస్తానులేండి.
చాలా బాగున్నాయి అది అసలు ముద్దలోనే మార్నింగ్ గ్లోరీ నేను ఇదే చూడడం.
ఇగో ఇట్లా రెడీ అవుతాయి విత్తనాలు, చూపిస్తాను నాకు తెంపి.
అవునవును.
ఇగో
ఇవి విత్తనాలు.
ఇట్లా ఉంటాయి.
ఓకే, చాలు, సూపర్ అన్నమాట.
ఒక్క దాంట్లో 3 వచ్చినాయి చూడు.
నాకైతే మా అక్క దగ్గర నుంచి 3 విత్తనాలు గిఫ్ట్గా వచ్చేయండి.
<laughs> మూడు ఎందుకు, ఇంకా చాలా ఉన్నాయి ఇగో.
<laughs> అంటే ఇది బోని అన్నమాట.
బోనియా?
బోని బాగుంటే ఇంకా ఉన్నాయి.
ఇగో ఇంకా ఉన్నాయి చూడండి. ఇగో ఒక్కొక్క కాయలో 3 విత్తనాలు 4 ఉంటాయి.
3 విత్తనాలు ఉంటున్నాయి.
కానీ మార్నింగ్ అయితే చాలా బాగుంటది.
చాలా బాగుంటది. ఇప్పుడు కూడా చూడటానికి కూడా చాలా బాగుంది.
ఇది లాస్ట్ అనమాట మొక్క.
ఓకే, బాగా వస్తాయి.
స్టార్టింగ్లో చాలా బాగా పూసినాయి.
నేను యాక్చువల్గా మార్నింగ్ గ్లోరీ అనేది పెటల్స్ రూపంలో ఉంటుంది, అది ఒక్కటే చూసాను సింగిల్ లేయర్తో.
అవును.
ఇది డబుల్ చాలా బాగుంది.
ఇక్కడ మునగ కాసి అయిపోయింది, మళ్ళీ పూత వచ్చేసింది.
ఇక్కడ మునగాకు వచ్చేసింది. ఇది మొరమండి.
అవును.
మొరమైతే మనం టచ్ చేయకూడదు అసలు, దూరం నుంచి ఎవరు టచ్ చేయకూడదు అక్క.
అవునా?
దీనికి కొంచెం సెంటిమెంట్స్ ఉన్నాయి.
అవును.
మనం తెంపేటప్పుడు కూడా సిజరే యూస్ చేయాలి.
అవును. నేను రోజు కొంచెం దేవుడికి తెంపుకుంటా.
ఎవరు పడితే వాళ్ళు చెయ్యేస్తే, ఎవరు పడితే వాళ్ళు చెయ్యేస్తే అది అనవసరంగా పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అవతల వింగ్లో చూడండి, మనకి చాలా రకాలైన చామంతులు అయితే ఉన్నాయి.
కానీ వెళ్ళిపోయినాయి ప్రియా కొన్ని, అంటే ఎండిపోయినాయి.
అంటే సీజన్ అవుతుంది కదా, మళ్ళీ ఇవి కట్ చేసుకుంటే మళ్ళీ చిగుర్లు వస్తాయి అక్క.
ఇగో చామంతి గిట ఇగో చూడండి.
అవును
మంచిది కదా ఈ కలర్.
అవును, ఇప్పుడే మనం ఇలాగప్పుడే తీసుకొని చక్కగా స్టెమ్స్ మనం దాచుకుంటే నెక్స్ట్ ఇయర్కి వస్తాయి.
పెట్టేసుకోవాలి, వస్తాయి.
ఈ వింగ్ అయితే మహా అద్భుతంగా ఉంది.
అక్కడ లాస్ట్కి బాగున్నాయి.
ఎవరికైనా ఆడవాళ్ళకి ఇలా పువ్వులు చూస్తే కడుపు నిండిపోతుంది కదా.
ఒక నెల క్రితం బాగుండేది, ఇంకా ఇప్పుడు పూసి అయిపోయినాయి.
అవును, మీరు చూపించారు ఇన్ని కోసి చూపిస్తా అంటే నేనే ఏదో కోసేసినంత హ్యాపీ అనమాట నాకు.
అవును.
ఇవన్నీ కాలీఫ్లవర్స్ అన్నమాట.
కాలీఫ్లవర్స్, క్యాబేజీ, రాడిషు ఇట్లా అన్నీ నేను మల్టీ అనమాట, ఒక్కటి వెయ్యను ఏవి ఇట్లా.
క్యాబేజ్ అన్ని రాడిష్లు. ఓకే, రాడిష్ ఇక్కడ ఉంది, బాగుంది కదా. అలాగే మనకి జీనియా ఉంది, తోటకూర ఉంది, ఎర్ర తోటకూర, పచ్చి తోటకూర అన్నీ ఉన్నాయన్నమాట.
జీనియా ఉంది. అదే ఎప్పుడు ఏది అవసరం ఉంటే అది తీసుకుంటా.
అంతర పంట అది తీసుకోవడమే అంతే. ములక్కాయలు చూడండి ఇక్కడ ఎంత బాగా చిన్న తొట్టిలో ములక్కాడలు భలే హ్యాంగ్ అవుతున్నాయి కదా.
<laughs> ఈ చెట్టు ఒక 16 కాయలు ఇచ్చింది ఇంతకుముందు.
ఓకే, చిన్నది ఉంది.
చూస్తే ఎంత ఉంది చెట్టు, చిన్నది ఉంది. ఇక్కడ కట్ చేసేసిన కాయలు అయిపోయినాక మళ్ళీ పూత వచ్చేస్తుంది.
ఆహా, ఇవన్నీ కట్ చేసారనా? ఓకే, సో ఈరోజు మన వీడియోలోని మన పిల్లలు కూడా వచ్చారండి. హాయ్ చెప్పండి రా. డాన్సులు చేసి చేసి అలసిపోయారనమాట.
జర్నీ చేసి చేసి అలసిపోయిర్రు.
జర్నీ చేసి, జర్నీ ఎప్పుడు అలసట రాదు, ఎంజాయ్ చేస్తాం. కానీ నిన్న మటుకు చాలా కష్టపడ్డారు మన పిల్లలు మటుకు.
డ్యాన్స్ కష్టపడితేనే కదా ఫ్యూచర్ అనేది బాగుంటుంది.
కష్టపడినందుకు ఫలితం కూడా అలానే వచ్చిందండి. చాలా హ్యాపీ అనమాట. కష్టం అంతా పక్కన పెట్టాం.
అవును.
అక్క ఇన్ని టమాటోస్ ఇవి ఏ టమాటోస్ ఇవి?
నాకు పేర్లు తెలియదు.
కాశీ టమాటోస్ అయితే కాదు కదా అవి.
ఇది కాదు.
అది కాదు. గుత్తులు గుత్తులుగా భలే వస్తున్నాయి.
ఇవన్నీ రేర్ వెరైటీ.
రేర్ వెరైటీస్. అవును, చాలా బాగున్నాయి.
ఇక్కడ కాలీఫ్లవర్ వచ్చేసింది.
కాలీఫ్లవర్. ఓకే,
ఇంకా అటు బ్రోకోలీ ఉంది, చూపిస్తా.
చూపిస్తానండి.
ఇవి ఇట 2 విత్తనాలకు వదులుకున్నా.
అవును, మీ దగ్గర టమాటోస్ అన్ని రేర్ వెరైటీస్ ఉన్నాయి, మిర్చీలు రేర్ వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తున్నారా రెడ్ క్యాబేజ్ ఒకే తొట్టులో ఎన్ని పెట్టారో, అయినా సరే ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, ఎటువంటి పెస్ట్ కూడా లేకుండా చాలా బాగుంది.
విత్తనాలు ఉన్నాయి. ఇది రెడ్మి. అంటే నేను నారు తెచ్చినప్పుడు ఎక్కడ ప్లేస్ లేకుండే అలా పెట్టేసిన, ఇప్పుడు ప్లేస్ సరిపోతుంది.
ఓకే, అలా పెట్టేశారు. ఓకే,
ఇగో ఇక్కడ కలర్స్ చూడండి జర్మనీలో.
కలర్స్ భలే ఉన్నాయి అసలు నిజంగా చాలా బాగున్నాయి.
ఇప్పుడు మీకు విత్తనాలు తీసి పెట్టిన చూడు, అదే
అవునవును, బొగడబంతిలో కలర్స్ కూడా చాలానే ఉన్నాయి. ఇక్కడ 3 కలర్స్ ఒక్క white, red, pink.
red, white, red, pink 3 colours ఉన్నాయి.
ఓకే,
ఇగో ఇక్కడ మనకి ఇక్కడ 3 ఉన్నాయి కదా, ఇంకో అటు ఒకటి చూడు.
ఇటు ఒకటి ఫోర్త్ కలర్ అనమాట. ఇది కొంచెం రెడ్ టైప్లో వచ్చింది చూస్తున్నారా? అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి రెడ్, ఎల్లో డబుల్ అనమాట, ఎల్లో రెడ్ మిక్స్.
ఇది డబల్.
అది సింగిల్ కలర్ ఎల్లో.
అయితే ఇంకా ఎల్లోలో కూడా ఇంకా లైట్ ఎల్లో ఉంది, అది అటు ఉంది చిన్న చిన్న టవర్లలో.
ఓకే, ఇక్కడ చూడండి టవర్ గార్డెన్ లాగా 2 2 స్టెప్స్ కింద టవర్ గార్డెన్ అయితే చుట్టూరా పెట్టారనమాట.
ఇక్కడ
పాలకూర అయితే ఎంత ఫ్రెష్గా ఉందో నిజంగా. చపాతీలు చేసుకొని పాలక్ పన్నీర్ వండుకుంటే భలే టేస్ట్ అయితే ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది.
<laughs> ఇందులో మెంతికూర పోసినుంటే తీసేసి మళ్ళీ ధనియాలు వేసుకున్నా.
ఓకే, కొత్తిమీర ఇప్పుడు మనకి సీజన్ కదా, మంచిగా అవుతుంది. ఇక్కడ పచ్చిమిరపకాయలు చూడండి ఎలా వేలాడుతున్నాయి, భలే ఉన్నాయి,
<laughs> ఇక్కడ నేను పచ్చిమిర్చి ఎట్లా చేస్తా ప్రియా, విత్తనాలు వేసేస్తా అంతే, ఇంకా అవి మొలిసి ఇట్లా వస్తాయి.
చాలా బాగున్నాయి.
అట్లా వేయడం వల్ల ఏమవుతుందంటే ముడత అనేది రాదు.
రాదు. ఓకే,
ఇగో ఇక్కడ నేను నారు తెచ్చి పెట్టుకున్న ముడత చూడండి ఎట్లా వచ్చింది.
ముడత వచ్చిందే.
ఎంత ఏవి స్ప్రే చేసినా కంట్రోల్ కావట్లేదు అలా. ఇగో స్పూన్ టమాటో, స్పూన్ టమాటో చూడండి,
బూడిద ఉంటే బూడిద జల్లేసుకోవాలక్క. స్పూన్ టమాటోస్ బాగున్నాయి.
అంటే గుత్తులుగా మరి గ్రేప్స్ మాదిరి.
స్పూన్ టమాటోస్ చూసాను, గుత్తులు గుత్తులుగా భలే ఉంటాయి. ఇవి ఓన్లీ సలాడ్స్కి పనిచేస్తాయి కదా అక్క. ఇది బ్రోకలీయా?
అవును ప్రియా, వచ్చేసింది.
వావ్, పువ్వు వచ్చింది, <laughs> వచ్చింది వచ్చింది. ఇలాంటివి పండిస్తే ఎంత సరదా కదా.
ఫస్ట్ టైం అనమాట మనకి.
నేను లాస్ట్ టైం ఫెయిల్ అయిపోయాను, అసలు రాలే.
నేను ఫెయిల్ అయిపోయినా అంటే అది మనం పెట్టుకునేది
నా అంత ఎదిగిపోయింది, ఏం రాలే.
రాదు. నేను గిట్ట ఒకసారి పెట్టుకొని ఫెయిల్ అయి పీకేసేసిన. అయితే
ఒకసారి పెట్టి ఫెయిల్ అయితేనే మనకు దానికి తెలుస్తుంది ఏం తప్పులు చేసామో ఏం చేయకూడదని.
తెలుస్తుంది.
బాగున్నాయి అసలు నిజంగా.
అంటే మనం
3 పెట్టారక్క? 3 పెట్టారు, ఉన్నాయా?
3 చాలా ఉన్నాయి అటు. అగో అవన్నీ బ్రొకోలీయే, కాకపోతే ఒక్కటి పువ్వు వచ్చేసింది.
ఓకే, నిజంగా చాలా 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 హ్యాపీ అన్నమాట.
అంటే రేర్ వెరైటీ మనం పండిస్తే హ్యాపీ కదా.
హ్యాపీ అంతే.
ఇంకా ఇక్కడ గిట ఎయిర్ పొటాటో వస్తున్నాయి ఇప్పుడు స్టార్ట్ అయినాయి చిన్నగా.
ఎయిర్ పొటాటో ఓకే, ఇప్పుడు స్టార్ట్ అయిందా? ఈ పాటికి వచ్చేసి ఉండాలి.
అయ్యో ఏ అంటే నాకు అది సీజన్ అనేది తెలియదు కదా.
చిక్కుడుకాయలు అన్నీ కలిపేసి ఉన్నాయి, బీరకాయలు, చిక్కుడుకాయలు, వింగడి బీన్స్.
అన్ని అట్లే ఉంటాయి నా దగ్గర.
కానీ మీ గార్డెన్ అటుపక్క రోడ్ నుంచి చూస్తే డ్రాగన్ అయితే భలే వేలాడుతున్నాయి, చాలా బాగున్నాయి అసలు.
అంటే ఫ్రూట్స్ ఈసారి చాలా వచ్చినాయి.
చాలా బాగున్నాయి.
డ్రాగన్ december అలల్లో గిట్ట 3 కలర్స్, వైట్, వైలెట్, రెడ్.
వైలెట్ నాకు రెడ్డే ఉంటే ఇవ్వండి చాలు. ఇవన్నీ ఉన్నాయి నా దగ్గర.
ఉన్నాయి ఉన్నాయి, ఇస్తానులే. నా
ఇక్కడ అక్క ఇక్కడ ఏంటి ఇది కంపోస్టా?
ఇది కిచెన్ వేస్ట్.
కిచెన్ వేస్ట్కి. ఓకే
నేను రోజు తెచ్చి ఏం చేస్తా, ఇట్లా వేసేస్తాను.
ఓకే
ఎండిన తర్వాత మళ్ళీ లేయర్ పద్ధతిలో వేసుకుంటా.
ఓకే.
పచ్చిదే వేస్తే పురుగులు వస్తాయి, స్మెల్ వస్తుంది, మొక్క వేడికి చనిపోద్ది.
పురుగులు వస్తాయి. అవునా? అవును.
నేను ఇట్లనే వేసేస్తా,
ఇదైతే ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది, కుళ్ళదు.
తొందరగా అయిపోతుంది, మొక్క కుల్లదు, అంత డ్రై ఉంటుంది కదా అట్లా.
ఓకే. ఆహా. అవును, బాగుంది.
ఇప్పుడు ఇది నిండిన తర్వాత అక్కడ వేసేస్తా సంచిలో, మనకు అవసరం ఉన్నప్పుడు లేయర్ పద్ధతిలో కుండీలో వేసేసుకుంటా.
తీస్తారు. ఓకే ఓకే, బాగుంది. ఇది బ్లాక్ ప్లమ్ టమాటో. ఏది లేదని లేదు, ఇక్కడ అన్నీ వెతుక్కోవాలి కానీ చాలానే ఉన్నాయి.
లేదు,
గార్డెన్ చూస్తే ఎక్సలెంట్ అండి. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు గార్డెన్ ఉంది, అన్నీ ఉన్నాయి, ఏది లేదని లేదు. పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు, పువ్వులు, ఇంకా రేర్ వెరైటీ టమాటోస్, మిర్చి, ఇంకా ఫ్లవర్స్లో రేర్ వెరైటీస్ చెప్పనక్కర్లేదు, వేళ్ళ మీద కాదండి, ఎన్ని లెక్క పెట్టుకున్నా ఇంకా ఉంటాయి అన్నమాట. లెక్క పెట్టుకోవడం ఇంకా అన్నీ అయితే ఉన్నాయి.
ఒక నెల క్రితం అయితే ఇంకా చాలా పువ్వులు ఉండేది, ఇంకా అన్నీ తగ్గిపోయినాయి ఇప్పుడు.
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది గార్డెన్ అయితే అక్క. నిజంగా మిమ్మల్ని కలవడం చాలా హ్యాపీ మాకు నిజంగా.
<laughs> Thank you Priya. <chuckles>
నేనైతే మీకు 2 మొక్కలు గిఫ్ట్గా తెచ్చాను, మీ దగ్గర లేనివి తెచ్చాను, నేను చూశాను కాబట్టి.
అవునా, Thank you.
చక్కగా హ్యాపీగా అంతే.
అంటే మొక్కలే ప్రేమికులేం కదా మనము, అందుకని.
ఇంకేమి ఇచ్చుకున్నా ఆనందం ఉండదండి. ఒక స్వీట్ పట్టుకెళ్ళినా, ఒక పళ్ళు పట్టుకెళ్ళినా ఆనందం ఉండదన్నమాట.
ఉండదు. అవును.
అదే ఒక మొక్క ఇస్తే అంతులేని ఆనందం. ఏ అక్క అంతే కదా.
అంతే. నువ్వు తెచ్చి పెడితేనే నాకు ఆనందం ఉంది, దాన్ని పెంచుతుంటే ఇంకెంత ఆనందము.
<laughs> ఇంకా ఆనందం. ప్రతిరోజు మనం గుర్తు చేసుకునే వాళ్ళం అవుతాం.
మరి తలుసుకోవాలి కదా.
అయితే నేను తెచ్చింది క్రీపర్ గులాబీ అంటే నాకు బాగా నచ్చింది కలర్ కూడా, పందిర్లా వేసుకుంటే బాగుంటది కదా అని తెచ్చాను ఆ రెండు.
అవునా, మంచి పని వేసుకుంటా, పువ్వులు పూపిస్తా, పూసినప్పుడల్లా ప్రియా పేరు చెప్పుకుంటా.
ఓకే, చాలా చాలా బాగుంది. <laughs> నా పేరేమొద్దు, మీకు ఆనందం అనమాట.
<laughs> చెప్పుకోవాలి అదే.
అమ్మ మా చెల్లి ఇచ్చిన మొక్క అని అంతే.
ఆహా! కాదు ప్రియా, ఇప్పుడు మన తోటలో ఉన్న ప్రతి ఒక్క మొక్క ఇట్లా మన ఫ్రెండ్స్ ఇచ్చినవి, మనం అదే ఒక గిఫ్ట్గా ఇచ్చినవి, వచ్చిన మొక్కలే చాలా ఉన్నాయి.
అవును అంతే, గిఫ్ట్ రూపంలో వచ్చినవే అంతే.
చాలా మంది.
ఇంకా రాను రాను మనకి తాంబూలాలు కూడా ఎలా పెడతారంటే, మొన్న మేము సిటీజీ మీట్కి వెళ్ళేటప్పుడు కూడా బొకేస్ కూడా ఇంట్లో ఉన్న న్యూస్ పేపర్స్తో చేసి ఆకుకూరలు తెంపి కూరగాయలు మన మిద్దె తోటలో కోసి అవన్నీ బొకేస్ రూపంలో చేసి ఇచ్చామన్నమాట.
అవును, పెట్టేసి నాకు అలా ఇవ్వాలని ఇష్టము.
అలా చాలా బాగుంది, చాలా బాగుంది నిజంగా తోట ఐడియా చేసిన విధానం ఏంటి, మన పిల్లలు ఎక్కడ ఆగరు కదా, ఎవరో ఇలా కావాలంటే వెంటనే చేసి ఇచ్చారు. అదైతే నిజంగా ఎక్సలెంట్ అండి. అది కూడా నేను మీకు షేర్ చేస్తాను.
మీకు పిల్లలు మంచిగా చేసిస్తారు, నాకు చేయాలని ఇంట్రెస్ట్, కాకపోతే నాకు ఓపిక అనేది లేదు.
సో టైము ఓపిక అన్నీ చూసుకోవాలి. నేను కూడా పిల్లలకి ఏంటంటే ఏదో చెయ్యాలని కాదు, కాకపోతే వాళ్ళకి నేర్పించాలి, అన్నీ నేర్పించాలి.
నేర్పించాలి వాళ్ళకి, ఇంకా మస్తు ఫ్యూచర్ ఉంది కదా.
నేను ఒక్కదాన్నే అన్నీ తెలుసుకొని ఏం చేయలేను కదా.
అవును,
నా టాలెంట్ ఏంటి, నా ఐడియాలజీ ఏంటి పిల్లలకి వస్తే మంచిది, ఫ్యూచర్లో వాళ్ళు
అవును, మనకి మన తెలివి నలుగురికి ఉపయోగపడాలి అంతే.
ఉపయోగపడాలి అంతే. నేను మీకు ఇంకొకటి చూపిస్తాను రండి. నాకు ఇంకోటి క్లిక్ మని దొరికింది.
ఏంది ఏం దొరికింది?
అక్క మీరు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా ఇది నాకు కావాలి.
ఏంది?
ఎల్లోని ఇచ్చి మళ్ళీ.
ఓహో ఉన్నాయి విత్తనాలు ఉన్నాయి ప్రియా. ఎల్లో ఉన్నాయి, వైట్ ఉన్నాయి, పింక్ ఉన్నాయి, 3 రకాలు ఉన్నాయి.
అబ్బా నా దగ్గర పింక్ అయితే పుష్కలంగా ఉన్నాయి. నాకు వైట్, ఎల్లో.
వైట్ అగో ఆ వైట్ అక్కడ ఉన్నాయి చూడండి.
మీరు ఇవ్వను అన్నా సరే నేను ఒప్పుకోను.
ఇగో ఒప్పుకోవడం కాదు, నేనే ఇస్తాను. నేను మీరు అడగడము, నేను ఇవ్వకపోవడమా?
Thank you, thank you.
ఇగో చూడండి, ఇవన్నీ విత్తనాలే, రాలి కింద పడుతుంటాయి.
అబ్బా ఎక్కడ సంపాదించారు ఇవన్నీ మీరు?
ఇగో చూడండి,
ఎక్సలెంట్ కలెక్షన్ అసలు నిజంగా
మీలాంటి వాళ్ళే. ఇప్పుడు నువ్వు నాకు ఈ 2 మొక్కలు తెచ్చిచ్చినావు కదా, అట్లా వాళ్ళు తెచ్చిచ్చిర్రు అది అనమాట.
<laughs> చాలా బాగున్నాయి అక్క నిజంగా.
ఇగో ఉన్నాయి, చాలా విత్తనాలు ఉన్నాయి చూడు. నీకు ఇక్కడే దొరుకుతాయి, ఇంట్లో తీసేయవలసిన అవసరమే లేదు. మన తోటలో ఇట్లుంటాయి అనమాట విత్తనాలు.
నిజమే.
ఇక చూడండి ఇట్లుంటాయి.
వావ్, వైట్ ఇది, ఇదంతా వైటే.
వైట్, వైట్ మొత్తం వైటే. అగో అక్కడ ఉంది చూడు ఫ్లవర్.
ఓకే ఓకే.
పింకు గిట్ ఉన్నవి.
పింక్ ఉంది నా దగ్గర, నేను చాలా మందికి షేర్ చేశాను.
ఇగో కావాలంటే ఇగో ఇక్కడ పింకు గిట్ ఉంది చూడు.
పింక్ ఉంది అక్క. వైట్ మొన్న ఆదిలక్ష్మి అక్క ఇచ్చారనమాట.
వైట్ కాదు ఇది, లెవెండర్ కలర్ అంటారు చూడు, అది వైలెట్ ఉందా?
వైలెట్, వైలెట్ ఉంది ఉంది ఉంది. వైట్ మొన్నే సంపాదించా.
అవునా? నిత్యమల్లె ఎల్లో గిట్ ఉంది కింద ఇస్తాను.
Okay okay, thank you, thank you.
మన దగ్గర
Rare అసలు ఇలాంటి విత్తనాలు నిజంగా మనం సొంతం చేసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుంది కదా.
ఇవి ఆరెంజ్ ఆరెంజ్ ఉన్నాయా?
ఉంది కనకాంబరాలు అయితే చాలానే ఉన్నాయి, బాగున్నాయి.
అవునవును
లేని తీసుకెళ్తే మనం ఎంతో ప్రేమకు పెంచుకుంటాం, ఉన్న తీసుకెళ్ళామనుకో దాని మీద ఇంట్రెస్ట్ ఉండదు.
అవును.
సో గార్డెన్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చాలా బాగుందండి నిజంగా.
ఇంకో వెరైటీ చూపిస్తారా? ఇక్కడ ఇంకో వెరైటీ చూపిస్తారా? ఇంకో ఇది గిట్ట కొత్తగా వేస్తున్నా జుక్కిని.
జుక్ని.
ఒక్కటే వచ్చింది విత్తనానికి వదిలిన, ఇంకా ఇక్కడ వస్తున్నాయి ఇప్పుడు.
ఓకే.
ఇంకో అక్కడ ఏంది?
అది ఎల్లోవా?
ఆహా ఎల్లో కాదు, గ్రీనే.
ఏ కాదు. ఇక్కడ చూసారండి, ఇక్కడ జుక్ని ఉన్నాయన్నమాట. గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. ఇది విత్తనాలకు వదిలేశారు. అలాగే ఇక్కడ మనకి ప్లమ్ టమాటోస్ అండి, భలే ఉన్నాయి గుత్తులు గుత్తులుగా. వీటిని ఇలా తాకినా కూడా ఎంత ఆనందమో కదా, చూస్తే ఎంత ఆనందమో వాటి తాకినా అంతే ఆనందం.
<laughs> ఆనందం.
ఏదైనా సరే మనకి ఫస్ట్ కాపు చాలా మురిపెంగా చూసుకుంటాం కదా నిజంగా.
అది కొత్తగా వచ్చింది, ఇంకా చాలా సంతోషం.
కొత్తగా వచ్చిందంటే చాలా మురిపెం, అంటే చాలా ముద్దు ముద్దుగా మన పిల్లల్ని ఎలాగైతే సాకుతాం అలాగా అంత ఇంట్రెస్ట్ చూపిస్తాం అనమాట. చాలా బాగుంది.
అది
అక్కడ వంకాయలు కూడా చారల వంకాయలు, అవి ముళ్ళ వంకాయలా బాగున్నాయి.
ముళ్ళు వంకాయలు అంటారు కదా, సారల ముళ్ళు వంకాయ, ముళ్ళు వంకాయలు.
ఆహా, చారలో ముళ్ళులు. అబ్బా ఆకులో కూడా, ఆకు మీద కూడా ముళ్ళులు ఉన్నాయి.
అవును.
అవునవును, లాస్ట్ టైం నేను పెట్టాను, అది వైట్ మీద నాకు చారలు వచ్చినాయి. మీకు ఇక్కడ గ్రీన్ మీద చారలు వచ్చాయి.
కానీ ఇది
ఎన్ని వెరైటీస్ ఉన్నాయో.
ఉంటాయి, 2 రకాలు ఉంటాయి
అవును, చాలా వెరైటీస్ ఉన్నాయి అసలు.
వంకాయలలో. ఒక 10-15 రకాలు ఉన్నాయి నా దగ్గర.
ఓకే, స్ట్రాబెర్రీస్ పెట్టేశారా?
కానీ స్ట్రాబెర్రీలు పెట్టినా మొన్న అన్నీ ఇట్లా కొంచెం ఆకులు ఎర్రగా అయితే అన్ని కట్ చేసేసిన, మళ్ళీ వస్తాయి చిగుర్లని.
పువ్వు స్టార్ట్ అయింది. కట్ చేస్తారు. ఓకే ఓకే.
ఇంకా వాటితోటి అక్కడ మొక్కలు తయారు చేసిన, కొంచెం ఆ ఎండ తగిలి చనిపోయినాయి. ఒక 7-8 మొక్కలు తయారు చేసిన చనిపోయినాయి.
అయ్యో ఆహా. ఓకే, ఒక 2-3 మొక్కలు ఉంటే వాటి రన్నర్స్ ద్వారా మనం బోల్డ్ చేసుకోవచ్చు.
చేసిన 6 మొక్కలు చేసిన, కొన్ని ఉన్నాయి కొన్ని పోయినాయి.
చేశారు. ఓకే. బాగున్నాయి, చాలా బాగున్నాయి. గార్డెన్ మొత్తం సూపర్గా ఉందండి నిజంగా అక్క. నిజంగా మిమ్మల్ని కలవడం చాలా చాలా thanks అక్క.
Thank you.
నిజంగా చాలా బాగుంది.
నాకు ఇక్కడ చాలా సంతోషంగా ఉంది.
మీరు ఇక్కడ నుంచి చూస్తుంటే మన పిల్లలు అక్కడ ఆడుతున్నారు చూడండి. గార్డెన్ ఎంత పెద్దది ఉందో, ఎన్ని పండిస్తున్నారు. నిజంగా హ్యాపీ అన్నమాట. మంచి పాలినేషన్ ఉంటుంది మీకే.
పిల్లలంతా గార్డెన్లో తిరుగుతుంటే గార్డెన్కి అందం వచ్చేసింది.
<laughs> మంచి పాలినేషన్ అవుతుంది కదా అక్క మీకు ఎన్ని ఫ్లవర్స్ ఉండడం వల్ల.
అవుతుంది అవుతుంది. ఇంకా చాలా ఉంటుండే ప్రియా, అన్నీ పోయినాయి, అయిపోయినాయి అనమాట.
అవును.
కాసి పువ్వులు పూసి అయిపోయినాయి.
చుక్కకూర కూడా చాలా ఫ్రెష్గా ఉంది. సో ఈరోజు నేను ఇందిరక్కని కలవడం అనేది నాకు ఎంత సంతోషంగా ఉందో, నాకు డబ్బులు సంతోషం. సో వారిద్దరికీ కూడా చాలా సంతోషంగా అనిపించిందండి నిజంగా. మన పిల్లలు ఇక్కడ ఇలా గార్డెన్ అంతా తిరగడం, ఇంటికి రావడం అనేది చాలా హ్యాపీ అనమాట నిజంగా. మన సొంత వాళ్ళు ఎంత ఆప్యాయంగా మనల్ని చూస్తారో అలానే గార్డెన్ ఫ్రెండ్స్ కూడా ఇలాగా చాలా ఫ్రెండ్షిప్గా ఉంటాం అనమాట. చాలా యూనిటీగా ఉంటాము. అలాగే ఎవరి దగ్గర ఏదున్నా సరే వెంటనే షేర్ చేసుకుంటాం.
ఒకరికొకరికి షేర్ చేసుకుంటాం.
నిజంగా చాలా హ్యాపీ అనమాట. ఇలా యూట్యూబ్ ఫ్రెండ్స్ అలాగా ఇప్పుడు రిలేషన్తో పాటు అక్క చెల్లెలు అయిపోయాము. నిజంగా మంచి ఫ్యామిలీని అయితే యూట్యూబ్ ద్వారా మనకి సంపాదించుకుంటున్నామండి. ఓకే, ఈరోజు మన వీడియో ఎండ్ చేసే ముందు నేను తెచ్చిన గిఫ్ట్ ప్రేమపూర్వకంగా మా అక్కకైతే నేను ఇస్తానండి. అయితే మన పిల్లల చేతులతో ఇప్పిస్తాను. రండర్రా, పట్టుకొని రండి, జాగ్రత్త. సో హ్యాపీ కదండి ఇలాగుంటే.
నాకైతే చాలా హ్యాపీ, ఎందుకంటే నాకు మొక్కలంటే చాలా ఇష్టం కదా.
<laughs> ఇది క్రీపర్ గులాబీ అండి. ఇలా ఎక్కించుకోవచ్చు అనమాట, పాదులాగా ఎక్కించుకోవచ్చు మనం హ్యాపీగా. అందుకే ఇది గుర్తుగా ఉంటుందని చెప్పి తీసుకొచ్చాను.
ప్రియా, నాకు లేని వెరైటీ తెచ్చినావు, నా దగ్గర లేదు, లేనివి తెచ్చినావు కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది.
అదే లేదు, నేను చూసాను, లేదు రెండు లేవని తీసుకొచ్చాను.
చాలా అంటే చాలా సంతోషంగా, అసలు ఎంత సంతోషమో ఈ రోజు మొత్తం ఈ మొక్కలను చూసుకుంటూనే ఉండేస్తా.
వినండి, <laughs>
ఎంత మంచి కలరు, ఎంత మంచి కలర్ చూడండి, చాలా సంతోషంగా ఉంది.
చాలా బాగుంటాయి.
మనము ఇప్పుడు ఎక్కడ పోయినా ఎవరైనా ఇంటికి వెళ్ళాం అనుకోండి, నేనైతే ఎవరు వాళ్ళ ఇంట్లో ఏముందని చూడను, వాళ్ళ ఇంట్లో ఏం మొక్కలు ఉన్నాయని చూస్తాను.
ఏ మొక్కలు ఉన్నాయి నిజమే, అంతే అంతే నిజమే.
ఎందుకంటే మనకు ఉపయోగపడతాయి కదా. అట్లా మన దగ్గర లేనివి ఏమైనా ఉన్నాయా అని చెప్పి చూసి, లేకపోతే అవి తెచ్చుకుంటాం.
<laughs> అడగచ్చు, అడగడంలో అస్సలు సిగ్గుపడమండి, వెంటనే అడుగుతాం అనమాట.
అడుగుతాము
ఇప్పుడు నేను ఎలా అడిగానో అలా అడిగేస్తాం అనమాట.
అలా.
మోమాటం ఏమీ లేదు, హ్యాపీగా అడగచ్చు అనమాట. ఇచ్చి అడిగిన వెంటనే ఎవరైనా సరే సీడ్స్ ఇస్తారండి నిజంగానే. సో చాలా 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 హ్యాపీ నిజంగా రావడం అయితే.
ఇస్తారు. Thank you Priya, చాలా హ్యాపీగా ఉంది నువ్వు రావడం గిట.
<laughs>
ప్రియా, మా గార్డెన్ చూడనీకి వచ్చినందుకు నీకు ఒక చిన్న కానుక.
ఓన్ గిఫ్ట్ నేనైతే కొనేసి తీసుకొచ్చాను. మా అక్క అయితే మటుకు ఇలాగా మొక్కలు పెట్టి ఇలాగా డబ్బాలు ఖాళీగా ఉంటాయి కదా, ఇలా దాంట్లో వేసి చక్కగా చిగుర్లు వచ్చేకి ఇస్తున్నారు. చాలా చాలా హ్యాపీ అనమాట.
మన చేతులతో మనం నాటి పెంచిన మొక్క, మంచి కలరు, చామంతి కలరు, నీకు నా కానుక.
అంతే మొక్క. Thank you అక్క, thank you అక్క, thank you.
బాగుంది కదా.
అలాగే 2 హాస్టల్ పువ్వులు గిట నీకు కానుక.
ఒకటి ఉంచండి అక్క మీ దగ్గర,
ఉండని నా దగ్గర ఉన్నాయి చిన్న చిన్న మొక్కలు పెట్టేసిన, తీసుకోండి అమ్మా.
తీసుకోండారా.
2 కలర్స్ బాగున్నాయి.
భలే ఉంటాయి చూడడానికి కూడా యాస్టర్ కలర్స్.
ఇంకో చామంతి, ఇది రేర్ వెరైటీ
ఇన్ని గిఫ్ట్లా,
చూడండి. అవును మరి గార్డెన్లో పెట్టుకోవాలి కదా, చాలా మంచి కలరు.
ఇన్ని గిఫ్ట్లా నిజంగా భలే ఉన్నాయి కలర్స్ అయితే.
ఇగో ఇక్కడ నుంచి చిగురు వస్తుంది చూడు.
చిగురు వచ్చేస్తుంది. అవును, కట్ చేసేసేయాలి.
పువ్వులు అయిన తర్వాత కట్ చేసేయి, మళ్ళీ వచ్చేస్తాయి.
అవును, మళ్ళీ వచ్చేస్తుంది. Thank you అక్క.
ఏదో ఒకరికొకరు.
వీటితో పాటు విత్తనాలు కూడా చాలా రేర్ వెరైటీ విత్తనాలు కూడా నాకు గిఫ్ట్గా ఇచ్చారండి. నేను మీకు అవన్నీ కూడా నేను మీకు షేర్ చేస్తాను. ఓకే, చాలా హ్యాపీ కదా ఇలాగా. సో అక్క నేనైతే చాలా హ్యాపీ.
మీరు వచ్చినందుకు చాలా సంతోషం. నేను గిట్ట డబుల్ హ్యాపీ.
సో అయితే వీడియో అనేది ఇక్కడతో నేను ఎండ్ చేస్తున్నానండి. గార్డెన్ మొత్తం కూడా ఒకసారి చూసేయండి మరి. సో ఫ్రెండ్స్ అయితే మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మేమిద్దరం కూడా సెలవు తీసుకుంటామండి.
బాయ్, నమస్తే.
సంస్థలోక సుఖిన భవంతు.